వానాకాలం వచ్చింది, ఈ ఎరువులు వేసే సందర్భం వచ్చింది. కాబట్టి మనమందరూ కూడా క్యూలో నిలబడతా ఉన్నాం. వచ్చి నలభై రోజుల తర్వాత ఎరువు వేయాలి కాబట్టి సడన్గా అందరికీ ఒకే రకం సమయంలో డిమాండ్ వచ్చింది. కాబట్టి ఎరువులకి డిమాండ్ రావడంతో దీన్ని ఒకవైపున గవర్నమెంట్ కేడిసిఎం ఇక్కడ మార్కెట్ యార్డ్లో ఉన్న దాంట్లో కానీ టయానికి ఇక్కడ సప్లై రావట్లేదని, అలాగే ప్రైవేట్ షాపుల్లోకి వెళ్తే అక్కడ స్టాకులు లేవని చెప్తా ఉన్నారు. ఉంటే కూడా పక్కన గుళికలు ఇస్తా ఉన్నారు. ఆ గుళికలు ఏడు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు అవుతుంది, అది ఎందుకు పనికి రాదు. కాబట్టి దానికి అంత డబ్బులు పెట్టి కొనడం కష్టంగా అనిపిస్తా ఉంది రైతుకి. మీరందరూ అర్థం చేసుకోవాలి, యూరియా అన్నది తప్పనిసరిగా ఈ రోజుల్లో భూమిలోకి వేయాల్సింది. నేను రైతులను అడుగుతా ఉన్నా, అడిగితే ఎంత వేస్తారంటే ఒకప్పుడు నాకు తెలిసి అరబస్తా యూరియా అరబస్తా డిఏపి కలిపి వేస్తే సరిపోతుంది. కానీ తర్వాత రోజుల్లో ఒక బస్తా ఎకరాకి వేయాల్సి వస్తుంది. ఇప్పుడు తమ్ముళ్ళంతా చెప్తా ఉన్నారు రెండు బస్తాలు వేస్తే తప్ప పండదండి, ఎట్లా పండుతుంది, సత్తువే లేకుండా పోయింది అని తమ్ముడు చెప్తా ఉన్నాడు. నాకు చాలా దారుణమైన పరిస్థితి. అంటే రోజు రోజుకు ఎరువులు వేసుకుంటా పోతే, ఎరువుల శాతం పెంచుకుంటా పోతే ఇంకా మనం తినేది ధాన్యం కాదు, తినేది ఆహారం కాదు, ఎరువులు తిన్నట్టుగానే. ఇంకా ఇవన్నీ కూడా భూమిలో పోతే మొక్కల నుంచి వచ్చేది తింటాం కదా మనం, ఎరువులు తిన్నట్టే తప్ప మనం అన్నం తిన్నట్టుగా లేదు, కూరగాయలు తిన్నట్టు పండ్లు తిన్నట్టుగా లేదు, ఎరువే తిన్నట్టుగా ఉంది నాకు. ఇక్కడ ఒక విషయం మీకు అర్థం కావాలి. యూరియా మీరు చూస్తా ఉన్నారు పసుపు రంగులో ఉన్నది. దీన్ని తయారీ ఖర్చు, ఇది ఫ్యాక్టరీలో తయారవ్వడానికి రెండు వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయలు ఖర్చు అవుతుంది తయారు చేయడానికి. కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం దీంట్లో సుమారుగా రెండు వేల రూపాయలు భరిస్తుంది. అంటే రైతుకు ఒక బస్తా ఈ ఈ రోజుకి మనం రెండు వందల అరవై ఆరు రూపాయలకి కొంటామంటేనే చాలా కష్టంగా ఉంది రైతులకి. అయ్యో ఎరువుల ధర ఇంతనా అనే భయపడతా ఉన్నారు, బాధపడతా ఉన్నారు. అందువల్ల ధర పెరగకూడదన్న ఉద్దేశంతో రెండు వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయల్లో రెండు వేల రూపాయలు నరేంద్ర మోదీ ప్రభుత్వం భరిస్తుంది. మిగిలిన రెండు వందల అరవై ఆరు రూపాయలు మాత్రమే రైతు దగ్గర నుంచి తీసుకుంటది బస్తాకి. అలాగే డిఏపి తయారీ ఖర్చు, ఒక బస్తా తయారీ ఖర్చు రెండు వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయలు బస్తా ఖర్చు తయారీకి. దాంట్లో వెయ్యి రూపాయల తొంభై ఐదు రూపాయలు వెయ్యి తొంభై ఐదు రూపాయలు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం భరిస్తుంది. మిగిలిన పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే రైతు దగ్గర నుంచి వసూలు చేస్తుంది. ఇది నేను చెప్పే లెక్క కాదు, మీరు కొనేటువంటి ప్రతి బస్తా మీద పూర్తిగా రాసి ఉంటది, ప్రింట్ చేసి ఉంటది, చదవండి. ఇంత కేంద్ర ఒక్కొక్క బస్తా మీద యూరియాకి రెండు వేల రూపాయలు భరించాలంటే ఎక్కువ ఇంతమందికి ఆదోనిలోనే, కర్నూలులో ఎంతమందికి ఉంటది, రాష్ట్రం అంతా ఎంతమందికి ఉంటది, దేశమంతా ఎన్ని బస్తాలు సప్లై చేయాల్సి వస్తుంది కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయండి. అందువల్లే కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది, చల్లేటువంటి యూరియా చల్లేటువంటి యూరియా నీళ్లలో కలిపితే, వర్షం పడితే ఆ నీళ్లలో నుంచి లోపలికి వెళ్తే వేరు దాకా వెళితేనే ఆ చెట్టుకి అందుతుంది. అందువల్ల దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. కేవలం మనము వంద కేజీలు చల్లితే నలభై కేజీలు మాత్రమే మొక్కలకు వెళ్తుంది, అరవై కేజీలు వృధా అయిపోతుంది అని చెబుతారు. అందువల్లనే నానో యూరియా అని కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చింది. అంటే మీకు నీళ్లలాగా ఉండేటువంటి యూరియా ఒక బాటిల్ని ఒక ఎకరాకి మొక్క పైన ఆకుల మీద మాత్రమే చల్లుకుంటూ పోతే, ఏదైతే మనం కింద పోస్తే యూరియా నేలకు పోస్తే ఎంత బలం, దానికంటే కూడా మూడు రెట్లు ఎక్కువగా పనిచేస్తుంది యూరియా అని నానో యూరియా అని మనము తయారు చేస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం మనకి ఇస్తా ఉంది. దాన్ని కూడా మనం వాడుకునే ప్రయత్నం చేయాలి. డిమాండ్ తగ్గించి, అంటే బస్తాల బస్తాల కంటే కూడా చిన్న బాటిల్ తీసుకుపోతే కూడా చాలు అని, అది త్వరలో మీకు అందుబాటులోకి వస్తుంది. దాన్ని వాడాల్సిందిగా, దాని గురించి ఆలోచన చేయాల్సిందిగా మీకు అందరికీ చెప్తా ఉన్నాను. ఇకపోతే ఏప్రిల్ నుంచి మనకి సుమారుగా ఏడు వేల మెట్రిక్ టన్నుల యూరియాని మనము ఆదోని తెచ్చాము. ఏడు వేల మెట్రిక్ టన్నులు అంటే ఒక టన్ అంటే వెయ్యి కేజీలు, ఒక టన్ను వెయ్యి కేజీలు, మెట్రిక్ టన్ అంటే పది టన్నులు మెట్రిక్ టన్ను. అలా ఏడు వేల మెట్రిక్ టన్నుల్ని మనము రైళ్ల ద్వారా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం ఆదోని రైల్వే స్టేషన్ పంపించింది. దాంట్లో యాభై శాతం ఏడు వేల మెట్రిక్ టన్నులు, మూడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల్ని మనము మార్క్ ఫెడ్ ద్వారా ఇట్లా కేడిసిఎంఎస్ కానీ లేదా రైతు కేంద్రాలకి, సేవా కేంద్రాలకు కానీ పంపించి మనము సప్లై చేస్తా ఉన్నాం. ఇంకొక యాభై శాతం అందరూ ఇక్కడికి రాలేరు అక్కడికి రాలేదని ఇంకొక యాభై శాతం డీలర్లకు అందరికీ ఇచ్చి మీరు ఇదే రేటుకి రైతుకు అందించండి అని చెప్తా ఉన్నా. మరి ఇంత ఇన్ని మెట్రిక్ టన్నులు ఇన్ని రైళ్లు తీసుకొని వచ్చి పెడితే కూడా ఏమైపోతా ఉన్నాయి సార్ ఈ యూరియా అని మీరు అడగాల. మాకు మాత్రం దొరకట్లేదు కదా. చాలా మంది చెప్తున్నారు, పది అడిగితే ఏడు ఇస్తున్నారు, పది అడిగితే ఐదే ఇస్తా ఉన్నారు, పది అడిగితే ఆరే ఇస్తా ఉన్నారు అని రైతులందరూ కూడా కంప్లైంట్ చెప్తా ఉన్నారు. ఎందుకు అలా ఇస్తా ఉన్నారు, ఏమైపోతా ఉంది యూరియా అని కూడా మీరు అర్థం చేసుకోవాలి. మొదటిది, ప్రైవేటు వాళ్ళు ప్రైవేటు వాళ్లకు మిగతా గుళికల మందులు కానీ ఇంకో మందులు ఇంకో మందులు అమ్ముడు పోవు. దానికి యూరియాకి డిమాండ్ వస్తుందని తెలుసు కదా, అందరూ ఒకేసారి మీద పడతారని తెలుసు కదా, దాంతో కలిపి మేము అమ్మితే లాభాలు వస్తాయని అలా లింకు పెడతా ఉన్నారు. ఆ లింకు పెట్టడం వల్ల భారంగా మారింది. రెండవది, ఇప్పుడు సరఫరా చేసే యూరియా తర్వాత మీరు మొదట్లో పంట వేసారు, వర్షం పడతా ఉంది కదా అని గబగబా అని పంట వేసారు మీరంతా, ఆగాల్సి ఉండే. ఇప్పుడు వర్షం లేకుండా ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు పడింది వర్షం కదా, మధ్యలో గ్యాప్ వచ్చింది. వర్షం పడిందిగా గబగబా వేసాం, బాగానే ఉంది. ఈ డిమాండ్ వస్తుందని సడన్ గా ఇంతమంది ఇలా క్యూల్లో నిలబడతారని తెలుసు కదా వాళ్ళకి. అందువల్ల వాళ్ళు ఏం చేశారు, తీసుకెళ్లి గోడౌన్లో దాచేసి ఉండొచ్చు కూడా, మనకు తెలియదు. దాచేస్తే రెండు వందల అరవై ఆరు రూపాయల్ని ఐదు వందలన్నా కొంటాడు, ఆరు వందలన్నా లేవు లేవు అంటే కొంటారు కదా, తప్ప ఏం ఎండబెట్టుకుంటామా పంటని? దాంతో పాటుగా మిగతా ఎరువులు కలిపిస్తేనే అమ్ముతాను అంటే వాళ్ళకి వ్యాపారం జరుగుతుంది కదా అని అనుకుంటుండొచ్చు. అందరూ వ్యాపారస్తులు అలా చేస్తున్నారు అను, కానీ చాలా మంది వ్యాపారస్తులు అలా చేస్తున్నారని రైతులంతా ఇక్కడ చెబుతా ఉన్నారు. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసింది ఇంత పెద్ద ఇష్యూ ఉందని. రెండవది, చాలా మంది రైతులు పాపం నిజంగా గుత్తకు చేసేవాళ్ళు, రెండెకరాలు మూడెకరాలు చిన్న చిన్న రైతులు, రాజకీయంగా పాపం ఏమీ లేకుండా నిజంగా భూమినే నమ్ముకొని ఉన్న రైతులు అన్నారో వాళ్ళు పాపం నిజంగా ఇట్లా క్యూలో నిలబడి పొద్దున ఎనిమిది గంటలకు వచ్చి భోజనం చేశారా అంటే భోజనం కూడా చేయలేదండి, భోజనానికి పోతే యూరియా అయిపోతుంటారేమో అని ఈడే కూర్చున్నాం అని ఆడవాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఇది దారుణం.
లేకపోతే ఏమని ఏం చేస్తారు కొంతమంది, వాళ్ళు నిజంగా రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉంటే లెక్క ప్రకారంగా రెండు మూడు బస్తాలు సరిపోతుంది. ఆయన కూడా నాకు పదే పది బస్తాలు కావాలంటాడు. ఎందుకు? మళ్ళీ దొరుకుతుందో లేదో, ఇప్పుడు దొరికినంత దొరికింది తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటాను, ఓ రెండు మూటలు ఎక్స్ట్రా ఉంటే తప్పేముంది అని రైతులే కొంతమంది పెద్ద రైతులు వాళ్ళు వీళ్ళు ముందుగా వచ్చిన వాళ్ళు వెనకాల వచ్చిన వాళ్ళు వాడికి గడ్డం పట్టుకొని వీడి గడ్డం పట్టుకొని ఎక్స్ట్రాగా తీసుకెళ్లి బ్లాక్ చేసుకుంటా ఉన్నారు. ఇది కూడా కొరత రావడానికి కారణమవుతుంది. ఎవరికి ఎంత అవసరమో అంతే తీసుకుపోవాలి. ఎవరు ఎంత ఈ సీజన్ కోసం, ఈ పదహైదు రోజుల కోసం నీకు నిజంగా రెండు మూటలే అవసరమైతే రెండు మూటలే తీసుకుపోవాలి. నువ్వు ఐదు మూటలు పది మూటలు తీసుకెళ్లి దాచుకుంటే మిగతా వాళ్ళకు ఉండదు కదా. ఈ రకంగా కూడా కొరత ఏర్పడతా ఉంది. ప్రభుత్వం లెక్కేసి పంపించేటప్పుడు ఈ పదహైదు రోజులకి ఏ ఏడు వేల మెట్రిక్ టన్నులు అవుద్ది. మళ్ళీ రైళ్ళు వస్తూనే ఉంటాయి, రైళ్ళు ఆగిపోతాయా? ప్రతి మూడు రోజులకి నాలుగు రోజులకు ఒకసారి ఒక రైలు వచ్చి ఆగుతుంది. దాంట్లో యాభై మెట్రిక్ టన్నులు, వంద మెట్రిక్ టన్నులు, రెండు వందల మెట్రిక్ టన్నులు, వెయ్యి మెట్రిక్ టన్నులు కూడా వస్తాయి ఒక్కొక్కసారి. ప్రతి నాలుగు రోజులకి ఒక ట్రైన్ ఆగుతుంది. కానీ మన వాళ్ళ ఆత్రం కొద్దీ మళ్ళీ ట్రైన్ వస్తుందో లేదో, మళ్ళీ యూరియా దొరుకుతుందో లేదో, ఈ సంవత్సరం మిగిలిపోతే నెక్స్ట్ ఇయర్ కూడా పనికి వస్తుందిలే, అన్ని తీసుకెళ్ళి ఎండలో పెట్టుకుంటా ఉన్నారు. రైతులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రైతులకి యూరియా కొరత రాకుండా సరఫరా చేసే బాధ్యత నాది. ఆదోని వరకు చెప్తున్నాను, పక్క నియోజకవర్గాల సంగతి నేను చెప్పలేను. కానీ ఆదోని నుంచి ఇప్పుడు నేను లోపల ఉంటే ఒక ఆయన వచ్చాడు, నేను మంత్రాలయం నుంచి వచ్చానండి, నాకు ఇవ్వనంటున్నారు అని అంటా ఉన్నాడు. మొట్టమొదట నా ఆదోని ప్రజలకి, నా ఆదోని రైతులకి నేను ఇచ్చుకోవాలి. అరాకొర మిగిలితే తప్పనిసరిగా పక్క వాళ్ళకు కూడా ఇస్తాం, వాళ్ళు రైతులే కదా, వాళ్ళు బతకాలి కదా. కానీ నా నా బాధ అంతా కూడా నా ఆదోని రైతుల గురించి మొదట, పక్క రైతులు నాకు మిగిలితే పక్క రైతులకు కూడా ఇస్తాను. ఆయన కాడికి ఆయన కాడికి తీసుకెళ్ళి దాచుకోవడం అనేది నేను విజ్ఞప్తి చేస్తా, రైతులు అలా చేయొద్దు అని. రా ఇప్పటికి ఏడు వేల మెట్రిక్ టన్నులుంటే మళ్ళీ పదహైదు ఇరవై రోజుల్లో ఇంకొక ఏడు వేల మెట్రిక్ టన్నులు తీసుకొచ్చే బాధ్యత నాది. ఒకటి కావాలంటే నాలుగు రైళ్లు నరేంద్ర మోదీ గారికి చెప్పి ఇక్కడ ఆపుతా, అందరికీ కూడా ఎరువులు ఇప్పిస్తా, కొరత లేకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఈరోజు వచ్చాను కదా మళ్ళీ రాననుకోవద్దు, ప్రతి నాలుగు రోజులకు ఒకసారి చూస్తాను ఇక్కడ వచ్చి వచ్చి చూసి అందరికీ వస్తున్నాయా లేదా అని కూడా నేను వెరిఫై చేసుకుంటాను.
ఇంకొక విషయం కూడా నేను చెప్పేది ఏంటంటే, కేవలం ఇక్కడ సప్లై కాదు. నేను రైతులను అడుగుతా ఉన్నా, ఏమయ్యా మందుల మందులు అమ్మే షాపు దగ్గరికి వెళ్ళినావు, ఆ షాపులో స్టాకే లేదని చెప్పినాడు. స్టాకు లేదు అని ఎలా చెబుతాడు? ఈయన వ్యవసాయ అధికారి సుధాకర్ గారు, ఈయన ఈయనతో ఈయన అసిస్టెంట్లు కూడా ఉన్నారు. నువ్వు ఒక అసిస్టెంట్, నువ్వు అసిస్టెంట్, ఈయన ఒక అసిస్టెంట్ ఉన్నాడు. వీళ్ళు ఇక్కడే ఉంటారు. వీళ్ళ నెంబర్లు తీసుకోవాలి మీరు. తీసుకుని ఒక పేపర్ తీసుకొని పలాని మందుల షాపులో లేవని చెప్తున్నాడు, నిజమా కాదా అని అడిగితే ఈయన ఈయన బుక్లో ఉంటది, ఆ మెడికల్ షాప్ ఆ మందుల షాప్కి ఎన్ని బస్తాలు ప్రభుత్వం ఇచ్చింది అని లెక్క ఉంటది. ఆయన ఎన్ని అమ్ముతున్నాడో లెక్క కూడా ఉంటుంది. ఎట్లా లెక్క తెలుస్తుంది? ఈ మిషన్లో తంబేస్తారా? ఈ తంబేస్తే వెంటనే ఏ షాపులో అయినా సరే తంబేయాల్సిందే కదా. ఆ షాపులో తంబేసినా సరే లెక్క కంప్యూటర్లో వచ్చేస్తుంది. మీరు చేయాల్సింది ఒకటే, కంప్లైంట్ ఇవ్వాలి. అక్కడ చెప్తే ఓ తమ్ముడు అంటా ఉన్నాడు, సార్ మేము సన్నోళ్ళం సార్, మా మాట ఎవరు వింటారు సార్ అని. మీరు పేపర్ మీద ఫిర్యాదు చేస్తే కదా మీరు సన్నోడో పెద్దోడో తెలిసేది. రైతు ఫిర్యాదు చేయడం అలవాటు చేసుకోవాలి. ఒక చిన్న పేపర్ తీసుకొని నేను పలాని షాపుకి వెళ్ళానయ్యా, అక్కడ నా దగ్గర లేవంటున్నాడు అనండి. పోనీ నా మొహాన్ని ఇన్ని మొబైళ్ళు పెట్టినారు కదా, ఇన్ని కెమెరాలు పెట్టినారు కదా, పోయి మొబైల్ అక్కడ మందుల షాపులో ఇట్లా కెమెరా పెట్టి అయ్యా నాకు ఎరువు ఇస్తావా లేదా అని అడిగి చూడండి. ఆ వీడియో పెట్టండి ఈయనకి, దాంట్లో టైం ఉంటది, దాంట్లో డేట్ కూడా ఉంటది. గుళికలు తీసుకోవాల్సిన చట్టం లేదు. పలాని షాపులో స్టాకును మీకు ఇక్కడ ఎంత పెట్టినానో రోజు అంత అన్ని బస్తాలు కూడా షాపుల్లో కూడా ఇచ్చినాం. ఎందుకు? ఒక దగ్గర రావడం మీకు కష్టం అవుద్ది, ఎక్కడికక్కడ రా ఇచ్చేయాలని. రైతు సేవా కేంద్రాలకు కూడా పెట్టినాం, లారీలు వేసి పెట్టినాం, చేరలే. నేను చెప్పేది ఏంటంటే, చిన్న రైతైనా సరే దయచేసి ఫిర్యాదు చేయడం అలవాటు చేసుకోండి. పేపర్ మీద రాసి దాన్ని నాకు పంపండి, నా నెంబర్ అందరికీ తెలిసి ఉంటుంది, మా ఆఫీసుకి పంపండి, వ్యవసాయ అధికారికి పంపండి, కలెక్టర్కి పంపండి, సబ్ కలెక్టర్ అన్ని అన్ని ఫోన్ నెంబర్లు ఇక్కడ రాసి పెడతాం. అవన్నీ చేస్తే అప్పుడు ఎక్కడ అన్యాయం జరుగుతుంది అని మేము పట్టుకోవడానికి కూడా అవకాశం దొరుకుతుంది. రైతు తన పాటిగా తాను బాధపడుతూ అరే ఇంతేలే, ఎప్పుడు జరిగే అన్యాయమే మాకు ఇప్పుడు కూడా జరుగుతుంది అనిపిస్తే మాకు సమాచారం ఉండదు. రెండు రోజుల కిందట నేను విజయవాడలో ఉన్నా, అప్పుడు సోషల్ మీడియాలో రైతులు ఇలా ఇబ్బంది పడతా ఉన్నారని చూసిన తర్వాత నిన్న ఊరికి వచ్చినాను. సరే ఈరోజు ఒకసారి ఇక్కడ సెంటర్ని చూసి మిగిలిన షాపుల్ని కూడా విజిట్ చేసి సమాచారాన్ని తీసుకుంటాను. ప్రతి నాలుగు రోజులకు రైలు వస్తుంది.
ఈ రోజు ఎంత దొరికితే అంత తీసుకెళ్ళండి. నాలుగు రోజుల్లో వస్తుందా ర్యాకులు?
మూడు రోజులకు వస్తుంది సార్.
మూడు రోజుల్లో వస్తుందా? నాలుగు రోజులు ఇస్తాను టైము.
సార్
నాలుగో రోజుకి మళ్ళీ రైలు దిగాలే, ఇక్కడ బస్తాలు నింపాలే.
సార్ సార్
ఎవరు ఎన్ని అడిగితే ఎన్ని వీలైతే అన్ని ఇవ్వాలా. అర్థమైందా? మళ్ళీ నాలుగు రోజులకి, ఈరోజు ఏమి వారం? మంగళవారం. శనివారానికి మళ్ళీ బస్తాలు ఇస్తాం. నాలుగు రోజులు అవుతా, మంగళ, బుధు, గుర, శుక్ర, శని. శనివారం సాయంకాలానికి బస్తాలు నింపుతా. మళ్ళీ నాలుగు రోజులకి మళ్ళీ రైలు నింపుతా. మళ్ళీ ఎప్పుడు? మళ్ళీ బుధవారానికి, మళ్ళీ బుధవారానికి మళ్ళీ బస్తాలు పెడతా. దయచేసి మీరు అనవసరం ఎక్కువ తీసుకుపోవద్దు. నేను రైతులకందరికీ చేతులు జోడించి కోరుతా ఉన్నా, ప్రాణం పోయిన ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వద్దు. ఎవరైనా రూపాయి ఎక్కువ అడిగినా నాకు వచ్చి చెప్పండి, వాడు తోలు తీసేస్తాను. ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు. రెండు వందల అరవై ఆరు రూపాయలంటే రెండు వందల అరవై ఆరు రూపాయలకు మీకు చేర్చే బాధ్యత నాది. ఆదోని నియోజకవర్గంలో ఎరువు సమస్య రాదు, ఎట్టి పరిస్థితుల్లో రాదు. నాలుగైదు రోజులకి బస్తాలు దిగితే నేను కూడా వస్తా, వచ్చి చూసి ఎవరికి చిట్టీలు ఈరోజు చుట్టి చిట్టీలన్నీ చూసినా కొంచెం కొంచెం అందరికీ ఇచ్చినారు, కొంచెం తక్కువ ఇచ్చినారు, ఇవన్నీ ఉన్నాయి. తక్కువ ఎందుకు ఇస్తున్నారంటే వీళ్ళు అనవసరంగా తీసుకెళ్ళిపోతున్నారనే భయం వీళ్ళకందరికీ.
లేదు సార్, ఏకరేజ్ని బట్టి సార్, పొలంని బట్టి ఏకరేజ్ని బట్టి.
పొలాన్ని బట్టి ఎన్ని ఎకరాలు ఉన్నాయో దాన్ని బట్టి ఇస్తా ఉన్నారట ఆయన చెప్తా ఉన్నాడు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడద్దు, ఇబ్బంది ఉంటుందని కంగారు పడద్దు. ఎవరైనా సరే బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు, గుళికలు తప్పనిసరిగా కొనాలంటున్నారు, ఎక్కువ ధర పెట్టి కొనమంటున్నారు అంటే ఫిర్యాదు చేయాలే. చేస్తారా? ఫిర్యాదు చేస్తారా అని అడుగుతా ఉన్నా. ఫిర్యాదు చేయడం అంటే ఏమిటి? ఒట్టి నోటితో చెప్పడం కాదు, రికార్డింగ్ అన్నా చెయ్యాలే, లేదా తెల్ల పేపర్ తీసుకొని రాయనన్నా రాయాలే. ఇది చేస్తే మనం పది మంది మీద చర్య తీసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. లేకపోతే నేను ఇప్పుడు ఎవరి మీద చర్య తీసుకోవాలి? మీరు వచ్చి చెప్తా ఉన్నారు గుళికలు అడుగుతున్నాడు, అంటగడుతున్నాడు, అది ఇది అని. ఎవరి మీద చర్య తీసుకోవాలి నేను? మీరు రైతు సామాన్యుడు కాదు. ఆదోని వరకు ఏ రైతు కూడా యూరియా సమస్య లేకుండా, ఏ పొలానికి కూడా యూరియా తక్కువ పడకుండా చూసుకుంటానని మీకు అందరికీ చెబుతూ ధైర్యంగా ఉండాల్సిందిగా ఆదోని రైతులకందరికీ కూడా నేను నేనున్నానని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.